ఓం. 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 ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే మాతాజీ, అందరికీ నమస్తే.
నమస్తే. Chandogya Upanishad 9వ శ్లోకం. తేనేయం త్రయీ విద్యా వర్తత ఓమిత్యాశ్రవయత్యోమితి శం సత్యోం సత్యోం ఇతి ఉద్గాయత్యే తస్యైవ అక్షరస్యాపచిత్యై మహిమ్న రసేన అంటాడు. అనగా ఈ ఓంకారము నుండే మూడు విద్యలు రిక్, యజస్సు, సామానే ఈ విద్యలు ప్రారంభమైనాయంట. ఓం ఇది బ్రహ్మము యొక్క నామము. అనగా ఎప్పుడైతే హోత అగ్నిహోత్రము ప్రారంభించాలనుకుంటాడో అప్పుడు అతను ఏం చెప్తాడు? ఓం అంటాడు. అధ్వర్యుడు కూడా తన కర్తవ్యాన్ని ప్రారంభించే ముందు ఓం అంటాడు. అనగా ఓం ఇతి ఉద్గాయతి, ఎవరైతే ఈ ఓంకారమును గానము చేస్తారో వారు ఆ నాశరహితమైన బ్రహ్మను పొందుతున్నారంట. అనగా మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు అది సఫలమవ్వాలి, అది శుభమా అశుభమా అని మనం తెలుసుకోవాలి అంటే ఓం అని ఉచ్చరించినచో మన యొక్క ప్రవృత్తి మనకు తెలుస్తుంది. అనగా నేను చెడు వైపు వెళ్తున్నానా మంచి వైపు వెళ్తున్నానా అనేది మనం ఎప్పుడైతే ఓంకారమును ఉద్గీత స్వరముతో స్మరించినప్పుడు ఆ చేపట్టిన కార్యాన్ని సంకల్పించుకొని మీరు గమనించుకోండి. మనం ఏదైనా ఒక కార్యం చేపడుతున్నా చేతులని ఒడిలో గాని ధ్యాన ముద్రలో గాని పెట్టుకొని కార్య సందేహం ఉంది, అది శుభమా అశుభమా, పూర్తి అవుతుందా అవ్వడం లేదా, చెయ్యగలనా చేస్తానా అనేది ఇలా మనకు సందిగ్ధ అవస్థ ఉన్నప్పుడు అల్పజ్జులమైన జీవాత్మలు ధ్యానముద్రలో కానీ చేతుల్ని ఒడిలో కానీ పెట్టుకొని ధ్యానమగ్నులై ఆ సంకల్ప కార్యాన్ని రెండు కనుబొమ్మల మధ్యలో నెమరవేసుకుంటూ ఓంకారాన్ని గనక స్మరించితే, సూక్ష్మంగా గమనించగలిగితే అది సఫలమా అసఫలమా, శుభమా అశుభమా, సామర్థ్యం ఎంతుంది, ఇదంతా కూడా మనకి గోచరమవుతుందంట. అందుకనే అధ్వర్యుడు, ఉద్గాత, హోత వాళ్ళు వాళ్ళ శుభకార్యాల్ని ప్రారంభించేటప్పుడు ఓంకారంని స్మరిస్తారు. ఓం అన్నప్పుడు వాళ్ళు జీవితంలో అనగా సాధువులు, సంతులు, యోగులు, తపస్వులు దినము యొక్క ప్రారంభ సమయములో, దినము యొక్క చివరి సమయములో కూడా ఓంకారాన్ని స్మరించుచున్నారు. ఏ మానవుడైతే ఓంకారమును స్మరిస్తున్నాడో అతను అక్షర బ్రహ్మ అయిన అవినాశి అయిన బ్రహ్మను తెలుసుకొని శుభకార్యముల యందు ప్రవృత్తులగుచున్నారు అంటున్నాడు. అనగా ఓంకారాన్ని గనక మనం దీర్ఘకాలం స్మరించగలిగితే, ఓంకారాన్ని గనక మనం కార్యానికి ప్రారంభమున లయబద్ధముగా శాస్త్రోక్తముగా స్మరించగలిగితే పలు విధములైన సందేహ నివృత్తి జరుగుతుంది. ఏదైతే పతంజలి మహర్షి యోగ చిత్తవృత్తి నిరోధ అంటాడు. అనగా అందులోనే ఆ పతంజలి మహర్షి యోగ దర్శనంలో ఒక సూత్రం రాస్తాడు. తస్య వాచక ప్రణవ అంటాడు. ఏమన్నాడు? తస్య వాచక ప్రణవ. ఇంకా యోగ చిత్తవృత్తి నిరోధ అన్నాడు. అనగా ఇప్పుడు మన ముందు రెండు కార్యములు ఉన్నవి. ఒకటి భౌతికమైన కార్యక్షేత్రము, రెండవది ఆధ్యాత్మిక కార్యక్షేత్రం. ఏంటి? భౌతిక కార్యక్షేత్రం ఉంది, ఆధ్యాత్మిక కార్యక్షేత్రం ఉంది. ఇప్పుడు భౌతిక కార్యక్షేత్రమున మనం ఎంత సఫలము కావాలనుకున్నా శుభము అశుభము రెండు ఉంటవి అక్కడ. ఇప్పుడు మనం ఇండ్లు ఊడుస్తున్నాం, సాయంత్ర సమయం, సంధ్యా సమయం అయింది, ఇల్లు శుద్ధి చేసుకోవాల్సిందే. ఊడవడం అనేది మన కర్తవ్య కర్మ. మీరు ఊడ్చేటప్పుడు హింస అవ్వడం లేదు అంటే అది పాపమా కాదా? ఊడుస్తున్నప్పుడు పాపం జరుగుతుందా లేదా? హింస అవుతుందా లేదా?
జరుగుతుంది, అవుతుంది.
అవుతుంది, జరుగుతుంది.
అలానే ఊడవకుండా ఉందామా?
ఉండలేము.
అది ఇంకా ఎక్కువ అవుతుంది అశుద్ధి.
చూడవలసిందే.
అర్థమైందా? అందువలన ప్రాకృతిక కార్యముల యందు ఎంత శుద్ధ కార్యములు చేపట్టినప్పటికీ, భావనలో ఎంత పవిత్రంగా ఉన్నప్పటికీ ఎంతో కొంత మనతో హింస జరుగుతూనే ఉంది. అంటే భౌతిక కార్యక్షేత్రమున పుణ్య కార్యములు అనుకుంటున్నప్పటికీ బేస్గా దాంతో పాటు మనతో పాపం జరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకి మన గృహము నుండి మనం కాస్త దూరంగా వెళ్ళి అగ్నిహోత్రం అనే కార్యం సంపన్నం చెయ్యాలి, అవునా? ఇప్పుడు ఆ అగ్నిహోత్ర స్థలానికి వెళ్ళడం అనేది పుణ్యము, శుభ సంకల్పం. మీరు పాదకలు ధరించి ఆ మార్గమున వెళ్తున్నారు. సంకల్పం దేనికోసమో యజ్ఞం చేయడానికి అక్కడ యజ్ఞం జరుగుతుంది. సుగంధ ద్రవ్యాలు వేసి వచ్చిన మంత్రాలతో అధ్వర్యు స్థానములో కానీ, హోతా స్థానములో కానీ, రిత్విక స్థానంలో కానీ కూర్చొని ఆ కార్యం సంపన్నం చేయడానికి మీరు వెళ్తున్నారు. లక్ష్యం చాలా మంచిది, శుభకార్యమే. కానీ మీరు దారి పొడుగున హింస చెయ్యకుండా వెళ్ళాము అని చెప్పగలుగుతారా?
చెప్పలేము.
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 అలానే యజ్ఞ కార్యక్రమానికి వెళ్లకుండా ఉంటామా?
ఉండలేము.
అర్థమైందా? సాంసారిక కార్యక్షేత్రమున ఎంతటి శుభకార్యము చెప్పబడినప్పటికీ కూడా దాని వెనుక కొంత పాప కార్యము కూడా జరుగుతుంది. కానీ జీవుడు ఎప్పటి వరకైతే శుభ అశుభ కార్యములు చేస్తాడో అప్పటి వరకు జీవుడు ఎక్కడుంటాడు?
శుభ అశుభ కార్యములు చేసినంత కాలము జీవుడు ఎక్కడుంటున్నాడు?
ప్రకృతి అంటే
భూమి మీదనే.
జీవాత్మ భూమి మీదనే.
భూమి మీదనే, శరీరాదుల యందే ఉంటాడు. కాకపోతే ఆ పర్సంటేజ్ను బట్టి ఉత్తమోత్తమ యోనుల యందు ఉంటున్నాడు. అర్థమైందా? ఏంటన్నా శుభ అశుభ కర్మల యొక్క ప్రతిశతను బట్టి వివిధ దేహాదుల యందు ఉంటున్నాడు. ఇక్కడ అనగా భౌతిక కార్యక్షేత్రమున జీవుడు పాపకర్మలతో పాటు పుణ్యకర్మలు చేస్తాడు, పుణ్యకర్మలతో పాటు పాపకర్మలు కూడా చేస్తాడు. ఇలా పుణ్య పాప కర్మలతో జతగా చేయబడినటువంటి ఈ ప్రకృతి క్షేత్రమున కంటే కేవలం ఒకే ఒక్క క్షేత్రం ఉంది, అక్కడ కేవలం పుణ్యకార్యమే చేస్తాడు. అదేమిటి?
ధ్యానంలో.
ధ్యానములో. అందుకనే మనస్సుతో సత్సంగానికి వెళ్ళాలి, యజ్ఞశాలకి వెళ్ళాలి, గోశాలకి వెళ్ళాలి, అన్నదాన కార్యక్రమానికి వెళ్ళాలి. ఈ మానసిక బాహ్య ప్రవృత్తులన్నింటినీ కూడా నిలిపి ఆంతరిక ప్రవృత్తిని పెంచుకుంటాడు. ఆ ఆంతరిక ప్రవృత్తిలో ఎవరితో కలిసినప్పుడు, ఎవరిని సంభాషించినప్పుడు, ఎవరితో సత్సంగము చేసినప్పుడు, ఎవరితో కలిసి ఆధ్యాత్మిక యాగము చేస్తున్నాడో అతని పేరే ప్రణవం, ఓంకారం. ఎప్పుడైతే జీవాత్మ అంతర్గత శ్వాసతో, అంతర్గత నాడులతో ఆ ప్రణవనామాన్ని స్మరించుకుంటూ మూర్ధారంధ్రములోకి వెళ్తాడో, బ్రహ్మరంధ్రములోకి వెళ్తాడో, అక్కడ జరుగుతున్న సత్సంగములో, అక్కడ జరుగుతున్న ఆధ్యాత్మిక యజ్ఞములో లేశమాత్రము కూడా పాపముండదు. అందుకనే మనం ఈ శరీరములో ఉన్నప్పుడు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఎంత మౌనంగా వెళ్ళినా ఎవరో ఇద్దరు మిత్రులన్నా మనకు తటస్థిస్తారు. ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగినప్పుడు మనం సమాధానం ఇస్తున్నా, నేను తిరిగి వచ్చేటప్పుడు సమయం ఉంటే మాట్లాడతాను, ఇప్పుడు నాకు ఆలస్యమైంది, నేను పలానా క్షేత్రానికి వెళ్తున్నాను అని తెలియజేస్తున్నా. చేస్తూ వేగముగా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నా.
ఆ వేగ ప్రక్రియలో ఆ బంధువుల యొక్క పలకరింపులో మనం చక్కగా పలకరించలేదని వాళ్ళు ఏదనుకున్నా ఏమనుకున్నా ఆ నెగిటివ్ని కానీ పాజిటివ్ని కానీ మనం పట్టించుకోం, గబగబా లక్ష్యం వైపు వెళ్ళిపోతూ ఉన్నాం. అటులనే ఈ ఆధ్యాత్మిక క్షేత్రములో కూడా జీవుడు తన ఇంద్రియాలకు, తన మనస్సుకి, తన చిత్తమునకు, తన అహంకారమునకు, తన బుద్ధికి వివరిస్తున్నాడు. నేనిప్పుడు ఓం ని దర్శించుకోబోతున్నాను అనగా ఓం అనే ఎవరి నామము ఏ బ్రహ్మకైతే ఉందో ఆ బ్రహ్మను కలవబోతున్నాను, ఆ బ్రహ్మలో కూర్చొని ఆధ్యాత్మిక యజ్ఞం చెయ్యబోతున్నాను అని తన శరీరగత మిత్రులకు, తన శరీరగత సైన్యానికి సంబోధిస్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నావు ఈ ఇంద్రియాలు అడిగినప్పుడు ఓం నేను బ్రహ్మ వైపు వెళ్తున్నాను, తిరిగి వచ్చే వరకు మీరు ప్రశాంతంగా ఉండండి అని ఏ బ్రహ్మను తెలుసుకోవాలనుకుంటున్నానో, ఏ బ్రహ్మతో కలవాలనుకుంటున్నానో అతని నామమే ఓం అని ఈ విధముగా ఉద్గీత ప్రాణాయామముతో తన సర్వ సైన్యాలకు, తన సర్వ ఆప్త అంతర్గత బంధుమిత్రులకు కూడా ఓంకారం అనే ధ్వనిని చేస్తూ ఆధ్యాత్మిక యజ్ఞమును తన హృదయ గూటిలో పూర్తి చేసుకుంటాడు. అందుకని జీవాత్మ బాహ్య ప్రకృతిలో ఎంత శుభకార్యాలు చేసినప్పటికీ దాని వెనక ఎంతో కొంత పాపం ఉంటుంది. అందుకని మానవుడు బాహ్య శుభకార్యాలపైన ఆసక్తి పెంచుకోక వాటిని తప్పకుండా చేస్తూ అనివార్యముగా ధ్యానమును, ఆధ్యాత్మిక యజ్ఞమును పెంచుకున్నప్పుడే మన జీవితం సఫలమవుతుంది. అతని నామమే ఓం అని. అందుకని ఎవరైతే ఉద్గీతమును ప్రార్థిస్తున్నారో, ఉచ్చరిస్తున్నారో, గానము చేస్తున్నారో అతను అవినాశి అయిన బ్రహ్మను పొందుతున్నాడని మనకు Chandogya Upanishad చెప్తుంది. ఇంతటితో ఈరోజు ఈ క్లాస్ని ఇక్కడే ఆపేసుకుందాం. ఓం శాంతి పాఠ్.